ఏపీలో ఎర్రచందనం స్మగ్లర్లకు చుక్కలు చూపిస్తున్నారు పోలీసులు. ఎప్పటికప్పుడు నిఘా ఉంచుతూ వారి కదలికలకు చెక్ పెడుతున్నారు. ఈ క్రమంలో మోస్ట్ వాంటెడ్ రెడ్ శాండిల్ స్మగ్లర్ను కడప పోలీసులు పట్టుకున్నారు. ఇంతకీ ఆ స్మగ్లర్ పోలీసులకు ఎలా చిక్కాడు? ఆ స్మగ్లర్ వెనుక ఇంకా ఏమైనా ముఠాలు ఉన్నాయా? ఈ కేసులో పోలీసులు ఏం చెప్తున్నారు? Let's watch the story.
Kadapa, Chittoor, Nandyal, Annamayya, Tirupati, Nellore జిల్లాల్లోని అడవుల్లో ఎర్రచందనం చెట్లు నరికి ఆ దొంగలు స్మగ్లింగ్ చేస్తున్న ఆరుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. స్మగ్లర్స్ నుంచి 52 ఎర్రచందనం దొంగలు, 2 కార్లు, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నారు. వైఎస్సార్ కడప ఎస్పీఈజీ అశోక్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం జిల్లాలో చాపాడు మండలం ప్రొద్దుటూరు, అన్నవరం మధ్య చిన్నవరదాయపల్లె గ్రామానికి వెళ్లే రహదారిపై పోలీసు అధికారులు, సిబ్బంది వాహన తనిఖీ చేపట్టారు. ఆ సమయంలో ఎర్రచందనం దొంగలు రవాణా చేస్తున్న వాహనాలు అటుగా వచ్చాయి. పోలీసులను చూసి నిందితులు పారిపోతుండగా ఆరుగురిని పట్టుకున్నారు. నిందితులు అడవిలో ఎర్రచందనం చెట్లు నరికి దొంగలుగా మార్చి వాటిని ఇన్నోవా, స్విఫ్ట్ డిజైర్ కార్లలో రవాణా చేస్తుండగా పోలీసు సిబ్బంది గమనించి అరెస్ట్ చేశారని ఎస్పీ తెలిపారు. ఈ ముఠా వెనుక బడా స్మగ్లర్స్ ఉన్నట్టు గుర్తించి వారిని అరెస్ట్ చేసేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామన్నారు. అరెస్టైన వారిలో చాపాడుకు చెందిన ఇరగంరెడ్డి నాగదస్తగిరిరెడ్డి, ప్రొద్దుటూరుకు చెందిన ముదిరెడ్డి రామ్మోహన్ రెడ్డి, ఉమ్మనబోయిన కృష్ణయ్య, పెండ్లిమర్రి మండలానికి చెందిన కాయలి శ్రీనివాసులు, చక్రాయపేట మండలానికి చెందిన బండ్రెడ్డి ఓబుల్రెడ్డి, పెండ్లిమర్రి మండలానికి చెందిన శనివారపు బాలగంగారెడ్డి ఉన్నారని అశోక్ కుమార్ తెలిపారు. వీరిలో నాగదస్తగిరిరెడ్డి మోస్ట్ వాంటెడ్ ఎర్రచందనం స్మగ్లర్ అని, కడప జిల్లాలో ఇతనిపై 86 ఎర్రచందనం కేసులు, 34 దొంగతనాల కేసులు నమోదై ఉన్నట్టుగా తెలిపారు. గతంలో 3 సార్లు పీడీ యాక్ట్ నమోదైందన్నారు. ఇతడి భార్య లాల్ బీ పైన ఎర్రచందనం స్మగ్లింగ్ కేసులున్నాయి. ప్రస్తుతం ఆమె అరెస్టై జైల్లో ఉందని ఎస్పీ చెప్పారు. ఇతని కుటుంబ సభ్యులైన లాలు బాషా, ఫక్రుద్దీన్, జాకీర్ కూడా పేరు మోసిన ఎర్రచందనం స్మగ్లర్స్. నాగదస్తగిరిరెడ్డి తన అనుచరులైన రామ్మోహన్ రెడ్డి, కృష్ణయ్య, శ్రీనివాసులు, ఓబుల్ రెడ్డి, బాలగంగిరెడ్డితో కలిసి ఎర్రచందనం అక్రమ రవాణాకు పాల్పడుతున్నాడని తెలిపారు. ఢిల్లీలో ఉండే సలీం అనే ప్రధాన స్మగ్లర్, ఇతర స్మగ్లర్లు ఢిల్లీలో ఉండే ఒక హవాలా వ్యాపారి ద్వారా హైదరాబాదులో ఉండే విక్రమ్ సింగ్ సోలంకి డబ్బులు హవాలా రూపంలో నాగదస్తగిరిరెడ్డికి అందిస్తున్నాడని తెలిపారు. విక్రమ్ సింగ్ సోలంకిని కూడా వారం క్రితం అరెస్ట్ చేసినట్టుగా ఎస్పీ చెప్పారు.
ఈరోజు కడప జిల్లాలో ఒక రెడ్ శాండల్ స్మగ్లింగ్ సంబంధించి ఒక మంచి బ్రేక్ త్రూ లభించింది మనకు. దాంట్లో భాగంగా కరడుగట్టినటువంటి ఎర్రచందనం స్మగ్లర్ నాగదస్తగిరి రెడ్డి అనేటటువంటి వ్యక్తిని ఈరోజు మనం అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇతని యొక్క ముఠాలో 6 మంది, దాదాపుగా 6 మందిని ఈరోజు మనము రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. గత లాస్ట్ ఒక 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ నుంచి ఇతను మన కోసం తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. దాంట్లో భాగంగా ఇతని మీద వలపన్ని ఇతన్ని పట్టుకోవడం జరిగింది. నిన్న చాపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇతన్ని పట్టుకొని 52 ఎర్రచందనం దొంగల్ని రికవరీ చేయడం జరిగింది. దాదాపు వీటి యొక్క బరువు 1 టన్నుకు పైగానే ఉంది. 1087 కిలోల ఎర్రచందనం దొంగల్ని స్వాధీనం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇతనితో పాటు ఈ 6 మందిని ఈరోజు మనం రిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నాగదస్తగిరి రెడ్డి యొక్క భార్య కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయింది. ఆమెను కూడా 1 వీక్ బ్యాక్ రిమాండ్ చేయడం జరుగుతుంది.
ఉమ్మనబోయిన కృష్ణయ్యపై కర్నూలు జిల్లాలో 2 ఎర్రచందనం కేసులు, 3 చోరీ కేసులు నమోదయ్యాయన్నారు. ఎర్రచందనం దొంగలు అమ్మడం ద్వారా వచ్చిన డబ్బులు నిందితులు ఏం చేస్తున్నారనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్టుగా ఎస్పీ తెలిపారు. అదేవిధంగా ఎర్రచందనం రవాణా గురించి ఎవరికైనా తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని ఎస్పీ కోరారు.
ఈ యొక్క కేసు యొక్క పూర్వాపరాల్లోకి వెళ్ళినప్పుడు ఈ నాగదస్తగిరి రెడ్డి అనే అతను ఒక నొటోరియస్ రెడ్ శాండల్ స్మగ్లర్. ఇతని మీద ఇప్పటికే దాదాపు 86 ఎర్రచందనం కేసుల్లో ఇతను ముద్దాయిగా ఉన్నాడు. 3 సార్లు పీడీ యాక్ట్లో ఇతను అరెస్ట్ అయ్యి బయటికి వచ్చాడు. ఇతను 34 దొంగతనం కేసుల్లో కూడా ముద్దాయిగా ఉన్నాడు. నాగదస్తగిరి రెడ్డి 3 సార్లు పీడీ యాక్ట్లో పోయి వచ్చాడు. ఇతని వైఫ్ లాల్బీ పైన కూడా ఎర్రచందనం కేసులు ఉన్నాయి. అదేవిధంగా ఇతను ఈ పాలకొండలు ప్రాంతము, లంకమల ఫారెస్ట్ ఏరియాల్లో ఈ ఎర్రచందనం దొంగల్ని కొట్టి స్మగ్లింగ్ చేసి ఢిల్లీకి పంపించడం ఇతని యొక్క మోడస్ ఆపరెండిగా మనకు తెలుస్తూ ఉంది. దీంట్లో భాగంగా కృష్ణయ్య అనే అతన్ని కూడా మనం ఈరోజు అరెస్ట్ చేస్తా ఉన్నాం. ఇతను కూడా 2 ఎర్రచందనం కేసులు, 3 దొంగతనం కేసులు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ముఠాని మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకొని వీళ్ళ వెనక ఉన్నటువంటి హవాలా వ్యాపారులు, ఢిల్లీలో ఉన్నటువంటి సలీము, వీళ్ళ గ్యాంగ్, టోటల్గా వీళ్ళ నెట్వర్క్ ఎట్లా ఉంది అనేది మనం వెరిఫై చేస్తూ ఉన్నాం. ఈ 52 రెడ్ శాండల్స్ దొంగలతో పాటు ఒక టయోటా ఇన్నోవా వెహికల్ని, ఒక స్విఫ్ట్ డిజైర్ వెహికల్ని, ఒక మోటార్ సైకిల్ని రికవరీ చేసి సీజ్ చేయడం జరుగుతూ ఉంది.
జైల్లో ఉన్న ఖైదీలకు ఎర్రచందనం స్మగ్లర్స్కు మధ్య ఏమైనా లింకులున్నాయా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్టుగా ఎస్పీ తెలిపారు. జైల్లో అనేక మంది ఖైదీల నుంచి సెల్ఫోన్లు దొరికాయని ఎస్పీ తెలిపారు. ఖైదీల నుంచి రెడ్ శాండిల్ దొంగలకు ఫోన్ల ద్వారా ఏమైనా సమాచారం అందుతుందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. నిందితుల్ని పట్టుకోవడంలో విశేష కృషి చేసిన CI C Shankar Reddy, task force సిబ్బంది, Mydukur rural CI Shivashankar, Chapadu SI చిన్నపెద్దయ్యను SP అభినందించారు.